Hi friends, welcome to my channel Neelima Harish vlogs. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో వచ్చేసి మొన్నటి వ్లాగ్కి నెక్స్ట్ డే కంటిన్యూషన్ అనమాట. మా పక్క అయితే ఫుల్గా వర్షాలు పడుతున్నాయండి. అస్సలు ఒక 10 డేస్ నుంచి పడుతూనే ఉన్నాయి. మధ్యలో కొన్ని రోజులు గ్యాప్ వచ్చింది కానీ మళ్ళీ వర్షాలు పడుతూనే ఉన్నాయన్నమాట. మేమైతే అంటే ఈ వీడియో భజన ముందు రోజు వీడియో అనమాట. నిన్న భజన చేసాము, మొన్నటి వీడియో అండి ఇది. చూసారు కదా, ఫుల్ వర్షాలు పడుతూ ఉన్నాయన్నమాట. టైం అయితే 11:30 అలా అయింది. నేను మార్నింగ్ నుంచి వీడియో ఏం తీయలేదండి, ఇంక ఇప్పుడే స్టార్ట్ చేశాను. ఇంకా పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. పిల్లలకి లంచ్ బాక్స్ కట్టించేసి పంపించేసాను అనమాట మార్నింగ్. ఇంక ఇప్పుడైతే స్వామికి మనం మధ్యాహ్నం భిక్ష వండుతున్నానండి. ఇంకా ఫుల్ వర్షం వస్తుంది కదా, ఎవరు ఎటు వెళ్ళే పరిస్థితి లేదనమాట. ఇంకా అయ్యప్ప స్వామి సినిమా పెట్టుకొని స్వామి అయితే చూస్తూ ఉన్నాడు. ఇంకా నేనైతే ఇక్కడ లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంక ఇంట్లో కూడా ఏం కూరగాయలు లేవు. ఇంకా రేపు ఎలాగో అంటే ఈ వీడియో భజన ముందు రోజుది కాబట్టి భజనకి ఎలాగో కూరగాయలు తెస్తారు కదా, తేవాలి ఖచ్చితంగా, మనం అన్నీ చేయాలి కాబట్టి. ఇంక ఇంట్లో కూడా ఏం లేవండి. 4 వంకాయలు ఉంటే వాటిని ఇలా టమాటా ఆనియన్ వేసి గుజ్జు గుజ్జుగా అయితే చేస్తున్నాను అనమాట. వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఈరోజు మార్నింగ్ అయితే నిన్న భజన చేసాం కదండి, ఒక 2 సాంగ్స్ అయితే అప్లోడ్ చేశాను అనమాట. అవి కూడా సపోర్ట్ చేయండి. భజన ఏంటంటే చాలా మటుకు రీచ్ రావట్లేదండి. వ్లాగ్స్ అయితే రోజు రెగ్యులర్ వీడియోస్ కాబట్టి వ్లాగ్స్ వస్తున్నాయి. అందుకే నేనైతే ఈరోజు ఈవినింగ్ ఈ వ్లాగ్ అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇంకా అవేంటంటే నాకు గుర్తుగా అంటే మాకు గుర్తుగా ఉంటాయి అని చెప్పేసి నేను ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా మీకోసం అయితే వ్లాగ్ అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఒక పక్క అన్నం అయితే ఉడుకుతూ ఉందండి. ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇది చాలా సింపుల్ అనమాట, టేస్ట్ కూడా బాగానే ఉంటుంది. ఇంకా చూసారు కదా, బట్టలన్నీ లోపల వేసేస్తున్నాను అనమాట. మార్నింగ్ అయితే ఇంకా రేపు భజన అని చెప్పి ఇంకా వంటింట్లో కొన్ని అయితే క్లీన్ చేస్తాను. అలాగే బట్టలు అవన్నీ ఆరేస్తే మళ్ళీ వర్షం వచ్చేసింది. ఇంకా అన్నీ తీసి లోపల వేసేసింది అనమాట. ఇది జస్ట్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. బాండిల్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకొని, అలాగే ఆవాలు, కొంచెం జీలకర్ర, పచ్చెనపప్పు వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, టమాటా, ఒక 2 పచ్చిమిర్చి బాగా మగ్గించుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయలు అయితే వేయాలండి. నేను ఆల్రెడీ ఆనియన్స్లోనే కొంచెం ఉప్పు అయితే వేసేసాను. మళ్ళీ వంకాయలు వేసాను కాబట్టి కొంచెం సాల్ట్ అయితే వేసేసి కలిపేసి కొంచెం వాటర్ వేసుకొని పసుపు కూడా యాడ్ చేశానండి. ఇంకా ఫుల్ ప్రాసెస్ తీయడానికి ఆల్రెడీ అందరికీ తెలిసిన కర్రీస్ అనమాట ఇవి. మళ్ళీ వీటిని ఎందుకు ల్యాగ్ చేయడం అని చెప్పేసి నేను కర్రీస్ని అయితే పెద్దగా ఏం చూపించను.
ఇంకొక 5 మినిట్స్ అలా బాగా మగ్గించుకున్న తర్వాత కొంచెం వాటర్ అయితే పోసుకొని కొంచెంసేపు అయితే సిమ్లో పెట్టేసి మగ్గించుకుంటున్నానండి. వాటర్ అనేది మన ఇష్టం అనమాట. కొందరు వాటర్లో మగ్గించుకుంటారు, కొందరు ఆ ఆయిల్లోనే మగ్గించేస్తారనమాట. వంకాయ ఏం పెద్ద టైం ఏం తీసుకోదు, త్వరగానే ఉడికిపోతుంది కాబట్టి కొందరు ఆ గుజ్జులోనే మగ్గిచ్చేసుకుంటారు. అలా కూడా ఒక టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఇక్కడ కొంచెం ఆయిల్ వేసాను. ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు కదా, ఇంకా మా ఇద్దరికే అని చెప్పేసి కొంచెం వాటర్ అయితే వేసాను అనమాట. ఎందుకో నాకు అలా వేస్తే వంకాయ కొంచెం మగ్గినట్టు అనిపించదు అని చెప్పేసి వాటర్ అయితే పోసానండి. ఇంక ఇక్కడైతే కారం యాడ్ చేసుకుంటున్నాను. ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత మనం సిమ్లో పెట్టేసి ఒక 10 మినిట్స్ అలా ఉడకనిచ్చేసామంటే కర్రీ అయితే అయిపోతుందండి. లాస్ట్లో అయితే నేను మెంతుల పొడి వేసాను. ఆ క్లిప్ కూడా మీకు కనిపిస్తూ ఉంటుంది లాస్ట్లో. ఇంకొక విషయం ఏంటంటే మొన్నటి వీడియోలో నా ఫేస్లో ఒకటి తక్కువ అయింది, గెస్ చేయండి అంటే మౌనిక గారు గెస్ చేశారండి, కమ్మలు అనమాట. అవునండి, నేను ఇది క్యాజువల్గానే అడిగాను అనమాట. జస్ట్ నాకు మీకు ఒక బాండింగ్ అనమాట. వ్లాగ్స్ అంటేనే అదే అండి, మనకి కర్రీస్ చూడ్డానికో ఇంకేం లేదు, ఒక మనిషి నచ్చి వాళ్ళ లైఫ్ స్టైల్ మనం చూడ్డానికే వ్లాగ్స్ ఛానల్ అనమాట. మౌనిక గారు అయితే గెస్ చేశారండి, కమ్మలు లేవు అని చెప్పేసి గెస్ చేశారనమాట. ఇంకొకటి ఈరోజు నేను అడుగుదాం ఏంది అంటే, నా వీడియోస్లో రెగ్యులర్గా ఒక కామెంట్ అయితే కింద కామెంట్ సెక్షన్లో కనిపిస్తూ ఉంటుంది. వాళ్ళైతే ఇప్పుడు కామెంట్స్ అయితే చేయట్లేదండి. అది ఎవరో మీరు నా వీడియోస్ ఫాలో అవుతూ ఉంటే తెలుస్తుంది. అది నాకు కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో మీ పేరైతే చెప్తానండి. వాళ్ళ గురించి నేనైతే ఏం చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలోనే వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళ గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదనమాట. వాళ్ళకి నచ్చితే ఉంటారు, అందరూ ఎప్పుడు నచ్చాలి అని లేదనమాట. చిన్న చిన్న ఆటకి మిస్అండర్స్టాండింగ్ చేసుకునే వాళ్ళు లైఫ్ లాంగ్ మనతో ఉండలేరండి. నా వీడియోస్ మీరు ఎంతవరకు ఫాలో అవుతున్నారు అని చెప్పేసి నేనైతే ఈ క్వశ్చన్ అయితే అడుగుతున్నాను అనమాట. చూసారు కదా, లాస్ట్లో మెంతుల పొడి అయితే యాడ్ చేస్తానండి. ఇది మనం చేపల కూరలోకి అలా యాడ్ చేసుకుంటాం. నేనైతే ప్రతి పులుసులో అయితే యాడ్ చేస్తాను. ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది అనమాట. ఇంకా స్వామికి అయితే పెట్టాలండి. నైట్ కూడా అంటే భజనకి వెళ్తే తింటున్నారు తప్పితే ఇంకా నైట్ అయితే జస్ట్ పండ్లు పాలు అవి తీసుకొని ఇంకా టిఫిన్ అయితే ఏం చేయట్లేదు అనమాట. ఇంకా అందుకని నేను 11:30 కల్లా స్టార్ట్ చేసేస్తాను. 12, 12:30కి అయితే స్వామికి అయితే పెట్టేస్తాను అనమాట. చూసారు కదా, వేడి వేడి అన్నం. అలాగే మా స్వామి అయితే పచ్చడి లేనిదే తినరనమాట. మామూలుగా స్వాములకి పచ్చడి పెట్టాలి. ఇంక ఈరోజు అయితే బాగా వర్షం పడుతూ ఉంది, ఇంకా రోట్లో దంచేంత పరిస్థితి కూడా లేదనమాట. అందుకని ఊరగాయ, మీరు నా వీడియోస్ చూస్తూ ఉంటే మేము ఊరగాయ పట్టించాను కదండి, అవన్నీ నేను ఇలా బాక్స్లో తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట, సపరేట్ సపరేట్గా. ఇంకా వేడి వేడి అన్నంలో మామిడికాయ ఊరగాయ వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే అబ్బా ఏ చికెను మటను వీటికి సాటి రావన్నమాట. ఇంకా చేసిన కర్రీ కూడా వేసేస్తున్నాను అనమాట. చూసారు కదా, ఈ నెయ్యి కూడా నేను సపరేట్గా తీసి పెట్టానండి స్వాములకి అని చెప్పేసి. మేము సపరేట్గా తింటున్నాం అనమాట. ఇంకా చేసిన కర్రీ అయితే వేసేస్తున్నాను. ఇంకా ఈవినింగ్ దాకా అయితే ఏం వ్లాగ్ అయితే కంటిన్యూ చేయలేదండి. చూసారు కదా వర్షం ఎలా పడుతుందో. ఇంకా టీవీ చూస్తూ అలాగా ఈవినింగ్ దాకా గడిపేసామన్నమాట. ఇంకా ఇదైతే నైట్ అనమాట. ఇంకా వర్షం పడుతూ ఉంది కదా, మధ్యాహ్నం అన్నం అయితే మా ఇద్దరికే వండాను కదండి, ఇంకొంచెం ఉంది, ఇంకా అదైతే నేను తినేస్తాను. ఇంకా పిల్లలకి మా స్వామికి అయితే చపాతీ అయితే చేస్తున్నాను అనమాట. ఈ చపాతీలోకి ఈ కర్రీ అయితే నేను ఇన్స్టాగ్రామ్లో చూసానండి. సరే ట్రై చేద్దాము, ఇంకేం బయట పని కూడా ఏం అంటే వర్షం పడుతుంది కదా ఏం లేదులే అని చెప్పేసి ప్రశాంతంగా కూర్చొని టీవీ చూస్తూ ఇవి వెల్లుల్లిపాయలు అనమాట ఒలుస్తూ ఉన్నానన్నమాట. ఇంకో విషయం ఏంటంటే స్వాములకి ఆనియన్స్ అలాగే ఈ వెల్లుల్లి పెట్టకూడదు అని చెప్తారు. కానీ నాకు డౌట్ ఏంటంటే ఇప్పుడు స్వాములు హోటల్స్లో అలా తింటారు, వాళ్ళు అన్నీ వేసే చేసేస్తారు కదా, మరి వేయకూడదు అని చెప్తారు. నేనైతే ఈరోజు ఈ కర్రీ తినాలనిపించింది నాకు. సరే అని మా స్వామిని అడిగాను అనమాట, ఏమంటారా అంటే సరే ఎలాగోలా చేసి పెట్టు అని చెప్పారనమాట. ఇంక వద్దంటే ఇంకెందుకులే గోల అనుకున్నారో ఏమో కానీ ఇంక సరేలే చెయ్యి అని చెప్పారు. ఇంక అందుకని నేను పెద్ద పెద్ద పాయలన్నీ ఇలా పొట్టు తీసేస్తున్నాను అనమాట. ఇదైతే నేను ఇన్స్టాగ్రామ్లో చూసానండి. కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. ఇది చపాతీలో తింటే సూపర్గా ఉంది. మామూలుగా దోశలోకి అలా కూడా తినొచ్చంట. ఆ చట్నీయో గుజ్జో మరి ఏమంటారో తెలీదు. మనకి ఇన్స్టాగ్రామ్లో ఏంటంటే మనకి 1 మినిట్లోనే కర్రీ మొత్తం చూపించేస్తారండి. అదే యూట్యూబ్లో అయితే కొంచెం లెంగ్తీగా ఉంటుంది ప్రాసెస్ అంతా. అందుకని నేను ఎక్కువ ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో చూస్ చేస్తున్నాను అనమాట. పోయినసారి అప్పాలు చేశాను కదా, అప్పాలు కానీ అలాగే ఉప్మా రవ్వతోటి వడలు చేస్తానండి. ఆ వీడియో ఇంకా పోస్ట్ చేయలేదన్నమాట. స్వాములు మాల వేసిన ఫస్ట్ రోజు ఏమో తీసాను కానీ ఇంకా వీడియో అనేది పోస్ట్ చేయలేదు. ఇవి ముందు వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నానండి. ఇవన్నీ నేను ఇన్స్టాగ్రామ్లో చూసే ఫాలో అవుతున్నాను అనమాట. టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. అన్నీ వలిచేసుకున్న తర్వాత బాండిల్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని టమోటాలు అండి మన ఇష్టం అనమాట. ఎంత మనకి చపాతీలు ఎన్ని ఉంటే అన్ని ఎక్కువ టమోటాలు వేసుకోవాలి. దీంట్లో కర్రీ మొత్తం టమోటాల నుంచి వస్తుంది కాబట్టి ఎక్కువ వేసుకోవచ్చు. ఇంకా ఆయిల్ పోసేసుకొని ఇలా టమాటాలు వేసుకున్న తర్వాత మధ్యలో మనం వెల్లుల్లిపాయలు వేసుకొని ఒక 10 మినిట్స్ అలా బాగా మగ్గనివ్వాలన్నమాట. ఎంత బాగా మగ్గాలి అంటే మనం చేత్తో టమాటాని పట్టుకుంటే పై స్కిన్ వచ్చేయాలన్నమాట, అంత బాగా మగ్గాలి. ఇక్కడ నేను చపాతీలు చేస్తూ ఉన్నానండి, కింద కూర్చొని చపాతీలు చేస్తూ ఉన్నాను. ఇంకా మా స్వామి అయితే కొంచెం టర్న్ చేయండి మాడిపోతాయంటే తిప్పుతూ ఉన్నారనమాట.
మీరు నా వీడియోస్లో చూస్తూ ఉంటే ఇలాంటి వంటల్లో కానీ అలా స్వామి అయితే ఖచ్చితంగా హెల్ప్ చేస్తారండి. నాకు అంత పర్ఫెక్ట్గా చేయలేను నేను, చేసినా తనకు చూపిస్తే అదొక తృప్తి అనమాట. మళ్ళీ ఎక్కడ చెడిపోతే నన్ను ఎక్కడ తిడతారో అని చెప్పేసి చూపిస్తాను. ఉప్పు ఎంత వేయాలి, కారం ఎంత వేయాలి అని చెప్పేసి చూపిస్తాను అనమాట. తను చెప్పినంత వేస్తానండి. చూసారు కదా, ఇలా బాగా మనం మగ్గించుకోవాలండి టమాటాలని. ఎంత బాగా మగ్గించుకుంటే మనకి అంత బాగా టేస్ట్ అనేది వస్తుంది. కొంచెం ఆయిలే ఎక్కువ పడుతుంది దీంట్లో, మీరు తగ్గించుకొని కూడా చేసుకోవచ్చు అనమాట. ఇంక ఇది ఒక పక్క మగ్గుతూ ఉంది. ఇంకా నేనైతే చపాతీలు అయితే కాలుస్తున్నాను అనమాట. వర్షానికి ఏంటంటే మనకి పెందలాన్నే పొద్దుపోతుందండి. అదే మనకి ఎండాకాలం అయితే 7 గంటల దాకా కూడా మనకి పొద్దుపోదనమాట. అదే వర్షాకాలం అయితే మామూలుగా అయితే 6 అలా పొద్దుపోద్ది. ఇంకా వర్షం వస్తుందంటే మనకి 5 గంటలకే మొత్తం మబ్బంతా చీకటి అయిపోయి వర్షం వస్తూ ఉంటుంది. ఇంక మనం ఎప్పుడెప్పుడు దుప్పటి కప్పుకొని నిద్రపోవాలా అనిపిస్తూ ఉంటుంది కదా. ఇంక మా పిల్లలు కూడా గోల చేస్తుంటే ఇంక నేనైతే ఒక పక్క చపాతీలు అయితే కాలుస్తూ ఉన్నాను అనమాట. చపాతీలో ఏంటంటే నేనైతే ఎక్కువ ఆయిల్ వేసుకుని కాల్చుకోవాలని ఇష్టం. ఈ దోశ పెనం ఏంటంటే కొత్త దోశ పెనం అండి ఇది. దీని మీద మనం ఎక్కువ ఆయిల్ వేస్తే నాన్ స్టిక్ కదా, మళ్ళీ ఎక్కడ దోశలు రావు అని చెప్పేసి నేనైతే లైట్గానే వేసి కాలుస్తున్నాను. పూరీలు అనేది పూర్తిగా అంటే చాలా వరకు మానేసామండి. ఇంతకు ముందు అయితే పూరీలు చేసుకొని ఆలు కర్రీ అలా తినేవాళ్ళం అనమాట. ఇప్పుడు ఎందుకో పూరీల మీదకి అస్సలు వెళ్ళట్లేదు. ఈ మధ్య నా వీడియోస్లో మీరు చూసినా కూడా ఎక్కువ చపాతీ కర్రీస్ మారుతూ ఉంటాయి కానీ చపాతీయే చేస్తున్నాను, పూరి అస్సలు చేయట్లేదు అనమాట.
ఇంకా చపాతీలు కాల్చేలోపు స్టవ్ అయితే కట్టేసి కొంతసేపు అయితే చల్లారనిచ్చానండి. ఇవన్నీ మామూలుగా అయితే మనం స్మాషర్ ఉంటుంది కదా, దాంతో అయినా చేసుకోవచ్చు. ఇంకా నేను ఎందుకు చేయలేదు అంటే ఇవి అంటే తక్కువ రేటు దబర్లు అనమాట. మనం దాంతో కానీ ప్రెస్ చేసామంటే బాగా సొట్టబోతాయండి. ఇంక నేను స్వాములకి అని చెప్పేసి ఇవి తీసుకొని వచ్చాను కాబట్టి మనం రోట్లో వేసి కూడా దంచుకోవచ్చు. కొంచెం కచ్చపచ్చగా దంచుకుంటే బాగుంటుంది. ఇంకా బయట అంతా వర్షం వస్తుంది కదా అని చెప్పేసి నేనైతే మిక్సీలో ఒక పల్స్ అలా ఇచ్చాను అనమాట. ఇంకా ఒక పల్స్ ఇచ్చేసిన తర్వాత దీంట్లో తగినంత ఉప్పు, కారం, పసుపు వేసానండి. తర్వాత మనం పోపు పెట్టేసుకున్నాము. పోపులో అయితే ఆయిల్, అలాగే ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, కరివేపాకు, ఒక 2 ఎండుమిరపకాయలు వేసేసి తాలింపు పెట్టేసుకొని దీంట్లో కట్ చేసిన పచ్చి ఆనియన్స్ వేసుకోవాలన్నమాట. అప్పుడే మనం చపాతీతో తింటుంటే మన పంటి కింద పచ్చి ఆనియన్స్ పడుతూ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ట్రై చేశాను కదా, చాలా బాగా వచ్చింది. నేను ఇదే ఫస్ట్ టైం చేయడం అండి, అందుకే కొంచెం చూసుకొని చూసుకొని వేస్తున్నాను, సరిపోతున్నాయా సరిపోవా అని చెప్పేసి. చాలా బాగా వచ్చింది కర్రీ అయితే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చపాతీలోకి అయితే చాలా బాగుంది, దోశలో కూడా బాగుంటుంది. ఇదేనండి ఈరోజు వీడియో అయితే. నచ్చితే చిన్న లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మార్నింగ్ పెట్టిన వీడియోస్ కూడా కొంచెం సపోర్ట్ చేసి లైక్స్ అయితే ఇవ్వండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.